ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
konda surekha గారు ఏదైతే samantha గారికి సంబంధించి ఈ విడాకుల వ్యవహారానికి సంబంధించి ఒక కమెంట్ చేశారో టాలీవుడ్ అంతా ఒకటైంది, ముఖ్యంగా హీరోలు అందరూ ఒకటయ్యి అది తప్పు అంటూ మాట్లాడారు. సో దానికి బేషరతుగా క్షమాపణ చెప్తూ ట్వీట్ చేశారు konda surekha గారు. ఇంతవరకు బాగానే ఉంది. బట్ రామ్ గోపాల్ వర్మ గారు మధ్యలో వచ్చి ఎందుకు సారీ చెప్పాలి అంటూ ఒక క్వశ్చన్ రేస్ చేశారు. మీరేమంటారు?
samantha కి konda surekha సారీ చెప్పడానికి అవసరం చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు. ఇప్పుడు konda surekha గారు samantha పైన ఏదో ఎలిగేషన్ పాస్ చేసింది అని ఒక వార్త వచ్చింది. వార్త రావడం అంటే ఆ వీడియో కూడా అందరు చూశారుగా, అందరూ చూశారు. చూసిన తర్వాత ఇప్పుడు టాలీవుడ్ మొత్తం ఏకమైపోయి samantha కూడా స్పందించింది, మీ రాజకీయాలకు నన్ను లాగొద్దు అని. డన్. అందరూ హీరోలు samantha తో పనిచేసిన జూనియర్ ఎన్టీఆర్ కానీ, నాని గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే డైరెక్ట్ konda surekha గారి పేరు ప్రస్తావిస్తానే నోరు అదుపులో పెట్టుకో అన్నాడు. నాని కూడా అలాగే అన్నాడు, విజయ్ దేవరకొండ అలాగే అన్నాడు, ఇంకెవరన్నారు, రామ్ చరణ్ అన్నాడు.
అవును,
ఆల్మోస్ట్ అందరూ స్పందించారు, పవన్ కళ్యాణ్ తప్ప పవన్ కళ్యాణ్ తప్ప అందరూ స్పందించారు.
అందరూ స్పందించారు. అదే అంటున్నా.
ఆల్మోస్ట్ అందరూ, చిరంజీవి గారితో సహా అందరూ అన్నారు. నెక్స్ట్ పక్కపక్క రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వెల్లువెత్తుతుంది. విజయశాంతి కూడా మాట్లాడింది, అందరూ మాట్లాడారు, రోజా కూడా మాట్లాడింది కదా.
అవును, నెక్స్ట్ అవును
ఇంకెవరెవరెవరు ఉన్నారు, ఆల్మోస్ట్ ఓకే మ్యాక్సిమం మాట్లాడాల్సిన వాళ్ళందరూ మాట్లాడేశారు. ఇప్పుడు ఏమని konda surekha గారి గురించి నెగిటివ్గా చాలా తప్పు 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 తప్పని konda surekha గారు కూడా క్షమాపణ చెప్పారు, నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాను, సారీ samantha అని. ఓకేనా, నిన్ను ఇందులో లాగడం నా తప్పే, సారీ. మహిళా కమిషన్లో కంప్లైంట్ చేసిన మహిళా కమిషన్ ఏమనింది, ఒక మహిళ ఇంకో మహిళని తిట్టింది, యాజ్ ఏ మహిళా కమిషన్గా క్షమాపణ చెప్పించాల్సిన బాధ్యత మాకుంది, ఆమె ఆల్రెడీ క్షమాపణలు చెప్పేసింది, సో ఇందులో మేము ఇంక ఇన్వాల్వ్ అవ్వం. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు అండ్ కాంగ్రెస్ పీసీసీ చీఫ్ వీళ్ళందరూ కూడా సరే ఆపేయండి, జరిగింది ఏదో జరిగింది, వాళ్ళు వాళ్ళు కూడా క్షమాపణలు చెప్పుకున్నారు, ఓకే డన్. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఏమన్నారు అంటే konda surekha samantha కి క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు. నేను కూడా అదే అంటే నువ్వేమంటావు, samantha కి ఎందుకు చెప్పాలి samantha కి సారీ?
కాదంటాను నేను. samantha గారి ఇష్యూ ఏముంది ఇప్పుడు ఇక్కడ? తన విడాకులు అనేది తన పర్సనల్ ఇష్యూ, ఏదైనా తీసుకొని ఓకే.
ఓకే ఓకే
పైగా మేబీ ఇలా ఇందుకోసం తీసుకొని ఉండొచ్చు అని నువ్వు ఏదన్నా రీజన్ చెప్పు. అంటే ఇక్కడ మాట్లాడింది samantha క్యారెక్టర్ గురించి, ఎవరో నిన్ను రమ్మని చెప్పారు, తప్పుడు మాటే కదా అది.
ఏమని
నేనేం చెప్తాను
ఇక్కడ samantha ను పొగిడింది ఆవిడ konda surekha.
ఏమని? అదే చెప్తున్నాను రా, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు నేను అర్థమైందా? ఇప్పుడు మనం ఇక్కడ చేస్తున్నాము, ఎవరో మన వీడియో చూసి అరే యాంకర్ ఇట్లా ఉంది వస్తుందా అని అన్నారే అనుకో, ఇదే మాట నేను ఎట్లా తీసుకుంటాను? పబ్లిక్లో నన్ను ఒకడు పిలిచాడు అన్న మాట నాకు ఎట్లా అనిపిస్తుంది ఆడపిల్లగా?
ఆబ్వియస్లీ కరెక్టే,
అది నేను నలుగురికి చెప్పాలని, నేను ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను ఆ మాట, వాడు నన్ను పిలిచాడు అని.
ట్రూ. అయితే ఇక్కడ రామ్ గోపాల్ అన్నది ఏంటంటే, నువ్వు సారీ చెప్పాల్సింది samantha కు కాదు, నాగార్జున కుటుంబానికి అని. ఇండస్ట్రీ మొత్తం కూడా samantha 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 వెనకాల ఉన్నారు, కరెక్టే, I accept it.
హే లేదు, మనం నాగార్జున గారి ఫ్యామిలీ తరపు నుంచి కూడా ఉన్నాం, తప్పు అలా అనకూడదు అని
నా నాగార్జున ఫ్యామిలీకి konda surekha సారీ చెప్పాలి, ఎందుకంటే ఎంత దారుణమైన మాట అది.
చెప్పాలి. ఆ అది కూడా
అక్కినేని కుటుంబం అంటే అసలు అది ఇండస్ట్రీకి ఎన్టీఆర్ ఏఎన్ఆర్ అంత పెద్ద కుటుంబం. ఇండస్ట్రీ ఇక్కడ రావడానికి కూడా కారణం వాళ్ళే, ఎప్పటి నుంచో ఉన్నారు. అక్కినేని స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు.
అవును
ఆ టెక్నీషియన్స్ అయిన వాళ్ళు వాళ్ళ ప్రొడక్షన్ హౌస్లో పనిచేసి ఈరోజు గొప్ప గొప్ప పేర్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంతోమందికి అన్నం పెట్టింది, ఇండస్ట్రీని చాలాసార్లు పోషించింది, ఇప్పటికీ పోషిస్తూ ఉంది. అవునా? అలాంటి కుటుంబం పెద్ద ఆయన పైన నువ్వేమన్నావు, నీ ఇంటికి ఒక కోడలు వస్తే ఎవరితోనో నీ వ్యాపారం డీలు పెట్టుకొని కోడలా కోడలా పలానా మంత్రితో రాత్రి పడుకోనిరా అని నువ్వు అంటే, నీ కొడుకు కూడా దానికి వచ్చి ఏముంది ఒక రాత్రేగా మా నాన్న దాంట్లో తప్పేముంది వెళ్ళి పడుకోరా అని నీ భర్త అంటే, ఏ అమ్మాయి ఒకరోజేగా వెళ్ళి పడుకోవడానికి ఏమైందని అమలగారు అంటే, నువ్వు చీ మీరందరు ఇలాంటి వాళ్ళ, get lost I'm going from your house అని samantha వెళ్ళిపోయిందని ఈవిడ చెప్పింది.
అవును తప్పు. అవును
సో నాగార్జున గారి మీద, నాగచైతన్య మీద, అమల మీద కదా వేసింది పెద్ద ఎలిగేషన్ అది.
అవును అది కూడా అది అది నేను మనం మాట్లాడుకునేటప్పుడు అది కూడా చెప్పాము, తప్పు అది. ఎందుకంటే నాగార్జున గారు ఒక రకంగా చెప్పాలంటే ఒకలాంటి స్ట్రగుల్లో ఉన్నారు, చాలా హర్డల్స్ ఆయన క్రాస్ చేసుకుని వస్తున్నారు. ఈ అయినా సరే నవ్వుకుంటూ ఆయన ఆయన షోస్ ఆయన షూట్లు కంప్లీట్ చేసుకుంటున్నందుకు మీరు కూడా చెప్పారా ఈ అంత మైండ్ ఇది ఉన్నా సరే నవ్వుకుంటూ వచ్చి చేస్తున్నారని.
ఇప్పుడు దానికి ఇంకో ఎగ్జాంపుల్ చెప్పనా? మొన్న ఐదు వందల కోట్ల ప్రాపర్టీ కూలిపోయినా మూడో రోజు నవ్వుకుంటూ హోస్ట్ చేశాడు.
మరి
ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూ అయినా కూడా రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఎలా పిలుస్తాడో చూడు, నడుస్తుంది ఆల్మోస్ట్ చూడు, అదే చెప్తున్నా.
ఇప్పుడు షూట్ నడుస్తుందిగా ఆల్రెడీ. హా
అసలు అంటే లోపల ఎంత పెద్ద బాధ ఇది. అండ్ ఈ ఇయర్ వాళ్ళకి ఎంత ఎన్ని ఎన్ని అయ్యాయి ఇదే సంవత్సరం అక్కినేని వాళ్ళ తీసుకుంటే మొత్తం ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒక వివాదం అవుతానే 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 ఉన్నాయి.
అవును అవును
సరే ఏదో రకంగా ఇది కూడా అయ్యింది పర్లా. అండ్ ఇప్పుడు కొండా రామ్ గోపాల్ వర్మ గారి అభిప్రాయం ఏంటంటే, konda surekha చెప్తే సారీ ఆయనకు చెప్పాలి, ఆవిడేమో samantha కు సారీ చెప్పి కూర్చుంది. మీరందరు వీళ్ళందరేమో samantha కు samantha samantha అన్నారు, మీరు samantha కంటే ఎక్కువ పట్టించుకోవాల్సింది నాగార్జున గారిని, ఆయన్ని వదిలేసి మీరు ఇంకో రూట్లో వెళ్తున్నారు ఏంటని చెప్పేసి రామ్ గోపాల్ వర్మ గారు పెట్టిన ట్వీట్ అర్థం అది.
నాగార్జున గారికి కూడా చెప్పాలి. ఓకే, నిన్న మనం కూడా అనుకున్నాం తప్పు అది, నాగార్జున గారి మీద అంత పెద్ద నింద వేయడం.
చాలా పెద్ద నిందమ్మా అది.
అవును, చాలా పెద్ద నింద.
నువ్వు ktr అంటే అను వెళ్ళి చెప్పించుగొట్టు, ఎవడేమనుకోడు. కానీ ఆ పిల్ల విడాకులకు కారణం ఇదే, ఆయన పంపమన్నాడు, సరే కట్ చేయి అక్కడికి. పంపమన్న తర్వాత ఏంటి నెక్స్ట్, నాగార్జున నాగచైతన్య కలిసి samantha samantha ఒక రాత్రి వెళ్ళిరాపు అని అంటే ఈవిడ ఏం చేసింది, ఎడమకాలు చెప్తా తన్ను వదిలే వచ్చేసింది అక్కడి నుంచి. అసలు ఎంత దారుణమైన మాట అది, అంత అవలీలగా అలవోక ఎంత బాగా చెప్పింది.
అదేగా.
ఖచ్చితంగా ఆమె ధైర్యంగా చెప్పడానికి కూడా రీజన్ నేను మనం ఆల్రెడీ నేను మాట్లాడుకున్నాం. గతంలో ktr వాళ్ళతో పనిచేసింది కాబట్టి వాళ్ళ మనసులో ఉన్న భావాలన్నీ ఈమెకు తెలిసింది, చూసింది, కనింది, వినింది, చూసింది. నెక్స్ట్ ఆ తర్వాత ఉమేర్ సంధుగాడు పెట్టిన ట్వీట్కి ఓహో నిజమేనేమో అని నమ్మింది konda surekha. అప్పటి నుంచి మైండ్లో అది ఉండిపోయింది. ఇప్పుడు సడన్గా కక్కే టైంగా అన్ని గొడవలు బయటకు వచ్చేసాయి. రీసెంట్ ఇష్యూలు కూడా రకుల్ ప్రీత్ సింగ్ కూడా తెర మీదకి వచ్చి చాలా
ఆవిడ మైండ్‌లో ఉండిపోవడం కదా కాదు, నాకు తెలిసి అట్లానే అనుకుంటున్నారు ఆమె.
తను అలాగే ఫిక్స్ అయిపోయి అనుకుంది.
ఫిక్స్ అయ్యారు.
ఎందుకు అనుకుందంటే తను ఏదో కన్నారా చూసింది కాబట్టి తర్వాత జరిగిన సిచ్యువేషన్ని అటాచ్ చేసుకొని నిజమని నమ్మింది.
ఇప్పుడు మనము వార్తలు అది చూస్తూ ఉంటామా? తండ్రి కిరాతకుడుగా మారారు, మామగారు కోడల పైన అత్యాచారం. మనం అట్లా వాళ్ళని మనుషులుగా కూడా చూడం. అవునా కదా?
కరెక్ట్, కానీ కరెక్టే స్వర్ణ. ఇప్పుడు చూడు, ఇంత జరిగింది కదా, ఇప్పుడు konda surekha సారీ చెప్పినా, నాగార్జున ఆవిడ పరువు నష్టం దావా చేసినా అసలు ఎవరిది పోయింది?
అదే. అదే కరెక్టే.
ఇప్పుడు ఊర్లల్లో ఎక్కడో ఉండేవాళ్ళు కుళాయిల దగ్గర మామూలుగా వైన్ షాప్లలో కూర్చునే వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు?
హ్మ్. నేను అదే చె ఇప్పుడు ఒక క్షమాపణ ద్వారా ఇవేమి పోవు.
అస్సలు పోవు. నిజమేనేమో ఏదో ఉందనుకుంటా ఖచ్చితంగా.
చూడు కొంతమంది మనం కొన్ని కొన్ని ఎంత సారీ చెప్పినా నేను యాక్సెప్ట్ చెయ్యను అంటారు. ఒక్కొక్కసారి చే చేయాలని అనిపించదేమో పర్సనల్‌గా నాకు కూడా అట్లాగే అనిపిస్తది. చేయాల్సిందంతా చేసేసి, మాట్లాడాల్సిందంతా మాట్లాడేసి ఆ!
ఎందుకంటే డ్యామేజ్ జరిగిన తర్వాత నీ సారీతో అది ఎలా కంట్రోల్ అవుతుంది?
అయితది. ఇప్పుడు అంత పెద్ద నింద, చిన్న నింద అది.
అవ్వదు కదా. అమ్మా నిన్ను షాపింగ్ మాల్ మధ్యలో కూర్చోబెట్టి నీ డ్రెస్సులు అందరి ముందు చింపేస్తే, చింపిన తర్వాత నీకు నేను పది లక్షల పట్టు చీర కప్పినా అది పోద్దా?
ఆ! పోదు కదా!
ఎంత వాల్యూ పెట్టినా సరే పది లక్షల పట్టు చీర కప్పేస్తా, సారీ అమ్మ ఏమనుకోకు నీ బట్టలు చింపినందుకని పది లక్షల పట్టు చీర కప్పేస్తే ఏంటి దాని అర్థం ఏంటి చెప్పు?
హ్మ్.
పోవాల్సిందంతా పోయిందిగా. ఇంకా నీ సారీ ఎవడికి కావాలి, నీ పది లక్షల పట్టు చీర ఎవడికి కావాలి, ఏం కావాలి?
మొత్తం ఒక కుటుంబ ఒక కుటుంబం పరువు బయట పెట్టేశారు.
డ్యామేజ్ జరిగిపోయింది.
ఒక అమ్మాయి లైఫ్ బయట పెట్టేశారు. మహిళ అయ్యుండి, అది ఇప్పుడు మనం సామాజిక మాధ్యమాలలో చూసేది అదే బాధ. ఒక మహిళ అయ్యుండి, ఒక గౌరవనీయమైన మంత్రి పదవిలో ఉండి, ఇన్ని సంవత్సరాలు రాజకీయంగా ఉండి, ఎట్లా అంత ఈజీగా?
అంత ఈజీగా చెప్పిన konda surekha నేను నేను ఇప్పటికీ తప్పు పట్టు నేను ఇప్పటికీ konda surekha తప్పు.
ఆ!
konda surekha చేసిన తప్పు ఏంటంటే samantha గురించి అండ్ నాగచైతన్య గురించి నాగార్జున గురించి మాట్లాడడమే.
అదే తప్పు, పెద్ద తప్పు.
కానీ ఆవిడ పాస్ చేసిన ఎలిగేషన్ ఏదైతే ఉందో ktr మీద అది రైటే.
అరే! అప్పుడు నువ్వు ఎట్లా చెప్పాలి?
సో దాని మీద అంత ఆ ఎలిగేషన్ మీద ఆవిడ అంత స్ట్రాంగ్గా ఉంది కాబట్టి అలా మాట్లాడేసింది.
ktr గారు పిలిచారు వరకు బాగుంది.
బాగానే ఉంది కానీ
ఆహా, ఇప్పుడు ఆమె చెప్పాలంటే మీ ఇప్పుడు నేనున్నానండి విజ్ఞానం మీద, నేను నేను విజ్ఞానానికి సంబంధించి ఒక ఒక నెగిటివ్ ఫీల్లో నేనున్నా, అది పది మందికి చెప్దాం. విజ్ఞానం ఎలాంటోడు తెలుసా, పిలిచిన ప్రతి ఒక్క కనబడిన ప్రతి ఒక్కరిని పిలుస్తాడు, అందువల్ల చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయాయి, విజ్ఞాన్ క్యారెక్టర్ ఇంతే అని అను బాగుంటుంది. అంతేగాని స్పెసిఫైడ్గా ఒక ఫ్యామిలీని తీసుకొచ్చి పిలిచాడు, వీళ్ళు ఓకే అన్నారు, మరి ఓకే అన్నట్టే కదా, ఏమొద్దన్నది అని అంటే
<chuckles> ప్రూఫ్ కూడా ఉంది. ఇదిగో వీడియో వీళ్ళు కలిసింది. అలా చెప్పింది. అవును. అదే కదా! అది చాలా తప్పు.
ఆవిడ ఎట్లా తప్పు పట్టకుండా, తప్పు మీరు అన్నది తప్పు.
అనా ఆ! అది తప్పే నేను అంటున్నా. కానీ తను ktr గురించి చెప్పింది తప్పు కదా!
ఎక్కడ దాకా ఎక్కడ దాకా లేదు లేదు ఆ కామా వరకు ktr గారు ఇంతే అంతే అంతే తప్ప ఇక్కడ నాగార్జున గారు ఒప్పుకున్నారా?
ఆ! కామా వరకు కరెక్ట్. అయ్ అది యాక్సెప్ట్ చేస్తా. అంతే. అది యాక్సెప్ట్ చేస్తా వంద శాతం. లే లే లే. ఛీ! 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 అసల ఒక నిమిషం ఇంకోటి ఆయన నిజంగా ఒప్పుకుంటే ఆహ్, అదేంటిది సమ ఇప్పటికి బానే ఉంటారు samantha విషయంలో.
మరి ఎట్లా అనేస్తారు, తప్పు అది. మరి బాగున్నా బాగోకపోయినా నిజంగానే కొడుకుకి కోడలికి నచ్చలే, samantha అలా చేయడం కూడా ఈయనకి నచ్చి ఉండకపోవచ్చు, వద్దనుకోవచ్చు, కోపం ఉండొచ్చు, అదంతా వేరే.
అతనేం పెద్ద ఇది కాదు. వాళ్ళిద్దరు విడిపోయారు అంతే.
అంతేగాని నిన్ను వేరే వాళ్ళకి పంపించడం అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది చూడు, అది మన మనుషులుగా లెక్కేస్తామా?
అసలు.
ఇప్పుడు మామగారు కోడల మీద కన్నేసానన్న ఒక వ్యక్తిని మనిషిగా లెక్కేస్తామా మనం?
ఛీ! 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 ఛాన్సే లేదసలు.
ఇంకా వాళ్ళన్నా క్షమిస్తామేమో, నువ్వు వెళ్ళు అన్న వాడిని క్షమించలేము.
హ్మ్.
అది చా అర్థం చేసుకుంటూ లోతుకి వెళ్తే చాలా పెద్ద నింద, పాపం అది కరెక్ట్ కాదు. అది ఎంత ఈజీగా ఎట్లా అనేస్తారు?
అవును. అంటే ఈజీగా ఎట్లంటే ఆమె కూడా చాలా అంటే అహా!
ఆమెకి కొడుకులు, కోడలు, కూతురు, అల్లుడు ఉండరా?
తను మాట్లాడింది కూడా ఎంత కాన్ఫిడెంట్‌గా అంటే అసలు ఇప్పుడే చూసొచ్చినట్టు దగ్గరుండి ఆవిడ వెళ్తుంటే కూడా చూసినట్టుగా అంత క్లియర్‌గా.
అదే అంటారు, ఏదో నిజంగా వీళ్ళు ఒప్పుకుంటున్న ఒప్పుకున్నట్టుగా నాగార్జున గారు వెళ్ళమన్నారు అంటే తప్పు.
హ్మ్.
మనం అనేస్తామా konda surekha గారు మీ మీ ఇంటి తరపు వాళ్ళు పలానా వాళ్ళు పంపించండి అంటే ఒప్పుకుంటే మనం అనేస్తే ఒప్పుకుంటామా?
ఛాన్సే లేదు.
కరెక్ట్ కాదు అది. ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పు, నీ క్యారెక్టర్ బ్యాడ్.
చెప్పాలి.
నేను అందుకే మిమ్మల్ని ఎగ్జాంపుల్ పెట్టా, సారీ, మీ గురించి మాత్రమే మాట్లాడాలా.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
స్వర్ణ నాకు ఆ పిల్ల నచ్చింది పంపించు అంటే స్వర్ణ ఓకే చేసింది అని అంటే ఎంత పెద్ద నింద అది.
<laughs> అదే కదా! అవును. అవును.
వెళ్ళింది వెళ్ళింది సెకండరీ, అదే నువ్వు నువ్వు నా క్యారెక్టర్ బయట పెడుతున్నావు.
త తర్వాత సంగతి. నువ్వు అడిగావు అనేది అంత కట్ చేస్తే బావుండేది.
అసలు నవ్వుకుంటూ కూడా మాట్లాడకూడదు ఇలాంటి మాటలు. నిజంగానే konda surekha గారికి సంబంధించి ఆమె అట్లా మాట్లాడకూడదు, మహిళగా వింటున్న వాళ్ళుగా తప్పు అది, చాలా తప్పు.
అవును.
వెనక్కి తీసుకున్నంత మాత్రం నీవేమి వెనక్కి వెళ్ళిపోవు,
పోవు. అదే కదా! ఇప్పుడు ఈ నిందలు ఎలా పోతాయంటే అసలు పోవు.
అంతే.
ఇప్పుడు మొన్న హేమ కూడా చిన్న ఎగ్జాంపులే.
అవును.
Drugs, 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 drugs అయిపోయింది. ఇప్పుడు ఆమె తీసుకోలేదంటే ఎవడు మాట్లాడట్లా.
ఒక సినిమాలో చిరంజీవి గారు చెప్తారు కదా, నాకు నచ్చని ఒకే ఒక్క మాట క్షమించు అని.
హ్మ్.
మనం నచ్చలేము కొన్ని విషయాలు, కొన్నిసార్లు నువ్వు సారీ చెప్పినా దాన్ని యాక్సెప్ట్ చేయలేమంటారు కదా, ఇలాంటివి జరగద్దు ఇలాగా.
అవును. ఎగ్జాక్ట్‌లీ. అవును. ఈరోజే విచారణకెళ్ళింది కోర్ట్‌లో. ఆయన ఆల్రెడీ పరువు నష్టం దావా వేసాడు.
ఓకే, కానీ నాకైతే అనిపిస్తుంది కరెక్ట్గా జరగాలి. నువ్వే ఎవరి కోసమో ఇంకొకరిని బలి చేయొద్దు.
కరెక్ట్ జరగాలి. అండ్ ఇంకోటి కలిసి వస్తే బాగుంటుంది. ఎందుకు చెప్పనా, ఈయన వెయ్యి కోట్ల పరువు నష్టం దావా వేసాడు అనుకో, నెల క్రితమే ఐదు వందల కోట్ల ప్రాపర్టీ వాళ్ళే కూర్చారు. ఇప్పుడు వాళ్ళే టంగ్ స్లిప్ అయి నీకు వెయ్యి కోట్లు రిటర్న్ ఇస్తే నువ్వు గెలిచినట్టే, అట్లీస్ట్ అట్లీస్ట్ కదా.
బాగుంటుంది. ఇలాంటిది ఏదైనా జరగాలి. ఇప్పుడు కొంచెం సాటిస్ఫై అవుతాం
వెయ్యి కోట్ల పరువు నష్టం దావా వేసి దాన్ని వసూలు చేస్తే
దేవుడు ఉన్నాడు, ఎక్కడో తరపు నుంచి మళ్ళీ మనకే మంచి జరిగిస్తాడు అనుకోవాలి.
అవును Exactly.
Thank you so much.